నేత్రదానం మహాదానమని Nalgonda eye donation centre managing director, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు డాక్టర్ హరినాథ్ తెలిపారు. మరణానంతరం నేత్రదానం చేసేలా ప్రోత్సహించాలని సూచించారు. Lions Club of Nalgonda charitable trust వారి ఆధ్వర్యంలో కడిమి హాస్పిటల్ నందు హాస్పిటల్ స్టాఫ్, పేషెంట్లకు నేత్రదానం గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో eye donation centre managing director, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు డాక్టర్ హరినాథ్ మాట్లాడుతూ, మరణానంతరం ఆరు నుండి ఎనిమిది గంటల్లోగా నేత్రదానం చేయవచ్చునని, ఒకవేళ పార్థివ దేహం ఫ్రీజర్ బాక్స్లో ఉంటే పన్నెండు నుంచి పదిహేను గంటల్లోగానే నేత్రదానం చేయించవచ్చునని చెప్పారు. మరణానంతరం నేత్రదానం చేసిన వారికి మోక్షసిద్ధి లభిస్తుందని వాల్మీకి రామాయణంతో పాటు అయోధ్యకాండలో వ్రాయబడి ఉందని, అలాగే ఇతర మత గ్రంథాలలో కూడా వ్రాయబడి ఉందని, అందుకే మరణానంతరం నేత్రదానాన్ని ప్రోత్సహించాలని, ఒకరి ద్వారా సేకరించే కార్నియల్ ఇద్దరి అంధులకు కంటి చూపును ప్రసాదిస్తుందని చెప్పారు. నేత్రదానాన్ని మన ఆప్తులతో చేయించాలని, ఇలా నేత్రదానం చేయించడమే వారికి మనమిస్తున్న నిజమైన శ్రద్ధాంజలి అని అన్నారు. తమ ఐ డొనేషన్ సెంటర్ ఆధ్వర్యంలో ఆగస్టు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అరవై తొమ్మిది మంది పార్థివ దేహాల నుండి వారి కుటుంబ సభ్యుల సహకారంతో నూట ముప్పై ఎనిమిది కార్నియాలను సేకరించామని, వీటి ద్వారా నూట ముప్పై ఎనిమిది మంది కార్నియా అంధులకు కంటి చూపును ప్రసాదించడం జరిగిందని చెప్పారు. తమ ఐ డొనేషన్ సెంటర్ ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు పనిచేస్తుందని, నల్గొండ పట్టణంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా ఏ సమయంలో ఫోన్ చేసినా కేవలం ముప్పై నుండి అరవై నిమిషాల్లో నేత్రదాత ఇంటి వద్దకు వచ్చి నేత్రదానాన్ని సేకరిస్తామని తెలిపారు. సోషల్ ఇంపాక్ట్ లీడర్, ప్రముఖ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజ మాట్లాడుతూ, ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం భారతదేశంలో డెబ్బై ఐదు లక్షల నుండి తొంభై ఐదు లక్షల మంది అంధులు ఉంటే, వీరిలో పదమూడు లక్షల నుండి పదిహేను లక్షల మంది కార్నియా అను కంటిపొర లేకపోవడం వల్ల అంధులుగా ఉన్నారని, అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంవత్సరానికి నలభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కంటి పొరలను సేకరించి కంటి చూపు తెప్పించగలుగుతున్నామని, దీని ప్రకారం ప్రస్తుతం రిజిస్టర్ చేసుకుని ఉన్న కార్నియల్ అంధులకు కంటి చూపు రావాలంటే ముప్పై మూడు సంవత్సరాలు పడుతుందని, కానీ ప్రతి సంవత్సరం కొత్తగా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల తొమ్మిది మంది కార్నియా అంధత్వంతో రిజిస్టర్ అవుతున్నారని, మరి వీరందరికీ కూడా కంటి చూపు రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో అని ఆలోచించాలని తెలిపారు. దీనికి సత్వర పరిష్కారం మన ఆలోచనలోనేనని, మన చేతుల్లోనే ఉందని, నేత్రదానాన్ని వీలైనంత ఎక్కువ మందితో చేయించడం ద్వారా అందరికీ కంటిచూపు సత్వరమే తెప్పించవచ్చునని తెలిపారు. అందుకే నేత్రదాన ఉద్యమం మరింత ప్రచారం చేయాలని తెలిపారు. మేనేజర్ డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావు మాట్లాడుతూ, సేకరించిన నేత్రాలను హైదరాబాద్లోని ఐ బ్యాంకులకు పంపించి డెబ్బై రెండు గంటల్లోగా కెరటోప్లాస్టీ ఆపరేషన్ చేయించి కార్నియల్ అంధులకు కంటిచూపు తెప్పించడం జరుగుతుందని తెలిపారు. మరణాంతర నేత్రదానం గూర్చి మరింత సమాచారం కొరకు నేత్రదానం చేయించాలి అనుకునేవారు తమను double nine four eight one four three two double nine నందు సంప్రదించవచ్చని ప్రోగ్రాం కోఆర్డినేటర్ చంద్రశేఖర్ చిరునోముల తెలిపారు. నేత్రదాతకు తమ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎల్వి రవికుమార్ సహకారంతో పార్థివ దేహాన్ని ఉంచుటకు ఉపయోగపడే ఫ్రీజర్ బాక్స్తో పాటు అంతిమయాత్ర వాహనాన్ని ఉచితంగా సమకూరుస్తున్నామని చైర్మన్ కెవి ప్రసాద్ తెలిపారు. ఈ సదస్సులో ప్రముఖ gynaecologist డాక్టర్ గౌరీశ్రీ, డాక్టర్ త్రిజ, చర్మ వ్యాధి నిపుణులు doctor Lalitya Sudhakar, Lions Club eye donation centre chairman advocate K V Prasad, managing director ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు doctor Harinath, manager doctor Pullarao, social media impact leader Echuri Shailaja, coordinator Chandrasekhar Chirunomula తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ హాస్పిటల్లో ఒక చిన్న మీటింగ్ జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేత్రదానం మీద అవగాహన కల్పించడం. ఇప్పటికే ఆల్రెడీ లయన్స్ క్లబ్ ద్వారా డాక్టర్ హర్నాథ్ గారు, డాక్టర్ శైలజ గారు చాలా సేవ చేస్తున్నారు. చాలామందికి రికార్డు స్థాయిలో కార్నియాస్ కలెక్ట్ చేసేసి డొనేట్ చేయడానికని పూనుకున్నారు. చాలా చేశారు. And it is very good move on the part of Nalgonda district. అయితే మేము ఈరోజు మా స్టాఫ్ అందరూ మేము ప్రతిజ్ఞ తీసుకున్నాము, కంపల్సరీగా ఐ డొనేట్ చేస్తాము, మరో ఇద్దరి నుంచి నలుగురికి కంటి చూపు ప్రసా ప్రసాదిస్తాము అని ఒక ప్లెడ్జ్ తీసుకున్నాము. అండ్ ప్రతి ఒక్కరూ నేత్రదానం చేసి మరో ఇద్దరికి చూపుని ఇవ్వాలి అని కోరుకుంటున్నాం. Thank you very much.
Eye donation awareness seminar ఈరోజు కడిమి హాస్పిటల్లో జరగటం నిజంగా హర్షణీయం అండి. Thank you very much madam. Gowrisri గారికి, హర్నాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి హాస్పిటల్లో ఇట్లాంటిది ఒకటి ఆర్గనైజ్ చేసి స్టాఫ్, ఎందుకంటే చాలా మందితో ఇంటరాక్ట్ అవుతారు హాస్పిటల్లో ఉండే స్టాఫ్, వాళ్ళకి తెలిస్తే కనుక అందరికీ తెలుస్తుంది అనేది మా చిన్న ప్రయత్నము. ఈ మొత్తం ఆర్గనైజ్ చేసింది చిరునోముల చంద్రశేఖరు. మా మెయిన్ మా అందరి టీం మెయిన్ ఉద్దేశం ఏంటంటే నల్గొండ జిల్లాలో తప్పనిసరిగా జరిగే ప్రతి మరణము ఒకవేళ ఐ డొనేషన్కి సూటబుల్ అయితే కనుక కార్నియా కలెక్షన్ జరిగితే బాగుంటుంది. దహనం అయిపోయో ఖననం అయిపోయో వారి కంటి చూపు వృధా కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురికి చూపు వస్తే చాలా బాగుంటుంది అనేది మా ఉద్దేశము. ఆ దిశగా మేము కృషి చేస్తున్నాం. అందరూ సహకరించాలి. దయచేసి మీ చుట్టుపక్కల ఎక్కడ మరణం సంభవించినా కానీ ఈ ఫోన్ నెంబర్లో సంప్రదించండి. ఇక్కడ నెంబర్ ఇస్తాం ఒకటి, ఈ నెంబర్లో చెప్తే చాలు వీలైనంత తొందరగా, ఎందుకంటే ఆరు గంటల తర్వాత ఫ్రీజర్ బాక్స్లో లేకపోతే ఎనిమిది గంటల తర్వాత ఆ కళ్ళు నిజంగా మనం మళ్ళీ రీయూజ్ చేయటానికి అవసరం పడవు. కాబట్టి తొందరగా తెలియచేస్తే కనుక ఆ టీం వస్తారు, డాక్టర్స్ టీం వస్తారు. కార్నియా జస్ట్ కన్ను పైన పొర మాత్రమే తీస్తారండి. అది ఎంత పొర, పల్చటి పొర అంటే మనకు కనిపించదు, అంత పల్చటి పొర. ఎలాంటి డ్యామేజ్ అవ్వదు, ఎలాంటి మార్క్ కనపడదు. అది డొనేషన్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.